అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు ఇవన్నీ సట్లు మొత్తం తీసి పొద్దుట స్నానం ఇదే పని అయిపోయింది. ఇవన్నీ సట్లు మొత్తం తీసి పెట్టేసినాం అన్నట్లు. ఎవరెవరి పేర్లు అన్నీ కూడా గుర్తు ఉండడానికే కింద సైడ్ మొత్తం రాసి పెట్టేసిన. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా రేపు పొద్దుగాలైనా ప్యాక్ చేయొచ్చు అని చెప్పి పొద్దంతా ఇదే పని అయిపోయింది. ఒకటి ఒకటి ఏరి సైజులు సైజులు చూసి పెట్టనీకైతే. ఇప్పుడైతే రూపా మేడం అయితే ఇగో ఈ ఒక సట్ ఏమో ఒక దగ్గర తీసుకుంటామన్నారు. ఈ ఈ మూడు వచ్చేసి ఇవి ఒక ఒక దగ్గర తీసుకుంటామన్నారు. రెండు వేరే వేరే వాళ్ళకు ఉన్నాయి కానీ ఒకరే ఆర్డర్ చేసిండ్రు అన్నట్లు. అయితే ఇవి మొత్తం మూడు ఉన్నాయి. ఇవి అయితే ప్రస్తుతానికైతే ఈ కాటన్లో అయితే ప్యాక్ చేస్తున్నా.
ఎక్కడ తీసుకుంటామని చెప్పారు?
ఇవి శంషాబాద్ దగ్గర బ్రిడ్జ్ కింద తీసుకుంటామని చెప్పారు. ఇవి మొత్తం మూడు ఉన్నాయి. అవి అయితే ప్యాక్ చేస్తున్నాను నేను. జై శ్రీరామ్. మీకు ఎవరికన్నా కావాల్స్తే కూడా ఇవి నేను ఆల్రెడీ సెట్లు మొత్తం చెప్పుకుంటూనే చెప్తున్నా, ప్యాక్ చేస్తున్నా కదా. ఈ సెట్లలో మీకు నచ్చినట్టయితే ఇది అని మీకు చెప్పనికే ఈజీగా ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాల్స్తే కూడా చెప్పొచ్చు. హైదరాబాద్కి మాత్రం మనమే స్వయంగా తెచ్చి ఇస్తున్నాము ప్రస్తుతానికైతే.
ప్రస్తుతానికి.
కొరియరు అది ఇది అయితే లేదు. వీటి ఇంకొకటి వీటి రేట్లు అయితే వీడియోలలో చెప్పడం అయితే కుదరదు. ఎందుకంటే బయట హోల్సేల్గా మేము వేసినా కానీ అవతల రిటైల్గా అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బతుకుల మీద దెబ్బ కొట్టిన వాళ్ళం అవుతాము. అందుకని రేట్లు అనేది చెప్పం. దయచేసి రేట్లు అని పర్సనల్గా అయితే మన వీడియోస్లలో ఆల్రెడీ నెంబర్ ఉంది, ఫోన్ చేసి అడిగితే సపరేట్గా చెప్పేస్తాం పర్సనల్గా.
పర్సనల్గా
ఓకేనా? ఇప్పుడైతే ఇది లీటర్ది.
ఇది లీటర్.
ఇందాక ప్యాక్ చేసింది అయితే మూడు లీటర్లది, త్రీ లీటరు. ఇదైతే లీటరు. పాలన్న కాసుకోవచ్చు, పెరుగన్న వేసుకోవచ్చు. ఏమన్నా కర్రీస్ ఏదైనా మిగిలితే కూడా మనం తీసి పెట్టుకోనికి వస్తుంది. ఇది కూడా లీటర్దే. ఒక దాంట్లో పాలు కాసుకొని ఒక దాంట్లో తోడేసుకోవడానికి సపరేట్గా ఉంచుకోవాలి. అందుకనే రెండు అయితే చెప్పిర్రు. ఇంకా నేనైతే ఇట్లానే అనుకుంటున్నా, వాళ్ళు ఇంకా దేనికనో చెప్పలే. ఇంకా ఇంకా మూతలు అయితే కవర్లో చుడుతున్నాం కదా, తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఇప్పి తీసుకోండి. ఇంకో ఈ కాటన్లో మొత్తం ఇవి పెట్టేస్తాము. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా ఫోన్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇక దేని మూత దానికి పెట్టేసి పెట్టేసిన అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్.